Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పు చెక్కలు. కరకరలాడే పప్పు చెక్కల్ని చాలా చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకుందాం. ఈ పప్పు చెక్కలు మనకి 2 నెలల పాటు నిల్వ ఉంటాయండి. 2 నెలలు కూడా మనకి కరకరలాడుతూనే ఉంటాయి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. పావు కిలో బియ్యం తీసుకోండి. నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. రేషన్ బియ్యంతో అయితే మనకి ఈజీగా బియ్య పిండి తయారవుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న బియ్యాన్ని ఒక గిన్నెలో వేసుకుని 2-3 సార్లుగా వాటర్తో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా శుభ్రం చేసుకున్న బియ్యాన్ని 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత మనకి ఈ విధంగా బియ్యం శుభ్రంగా నానిపోతాయి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం వంపేసి, వాటర్ వంపేసిన తర్వాత ఒక పొడి బట్టను పరిచి మనం వాటర్ వంపేసుకున్న బియ్యాన్ని ఈ విధంగా పొడి బట్ట పైన వేసుకోవాలి. ఈ విధంగా బియ్యాన్ని వేసుకుని 5 నిమిషాల పాటు ఇలాగనే ఉండనివ్వాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి మిక్సీలో అయినా బియ్య పిండి చాలా ఈజీగా తయారవుతుంది. 5 నిమిషాల తర్వాత ఈ బియ్యాన్ని తీసేసి మనం వేరొక బౌల్లో వేసుకుందాం. ఈ విధంగా వేసుకోవడం వల్ల బియ్య పిండి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చూసారుగా, ఈ విధంగా బౌల్లో వేసుకుని ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో వేసుకుందాం. అన్నిటినీ ఒకేసారి వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకుని మనం 1 నిమిషం పాటు పౌడర్ చేసుకోవాలండి. చూసారుగా, ఈ విధంగా తయారైంది. ఇప్పుడు మనం దీన్ని తీసేసి పిండి జల్లెడతో జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవడం వల్ల మనకి మెత్తగా ఉండే పిండి తయారవుతుందండి. దీంట్లో ఎక్స్ట్రాగా వచ్చిన బియ్యపు రవ్వని తీసేయాలి. చాలా ఈజీగా మనకి బియ్య పిండి రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా ఉంది. ఈ విధంగా బియ్య పిండిని తయారు చేసుకోవాలి. మనం మిక్సీలో కూడా బియ్య పిండిని ఈ విధంగా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకుని మనం తయారు చేసుకున్న బియ్య పిండిని అందులో వేసుకోవాలి. బియ్య పిండి ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల పప్పు చెక్కలు చాలా రుచిగా ఉంటాయి. మనం ఈ బియ్య పిండిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా వేయించుకోవడం వల్ల పప్పు చెక్కలు చాలా రుచిగా ఉంటాయి. ఈ పప్పు చెక్కలోకి హాఫ్ కప్పు వేయించిన పల్లీలు, 2 రెమ్మల కరివేపాకు, 10 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక 6 ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. వీటిని మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోవాలి. పల్లీల పౌడర్ వేసుకోవడం వల్ల పప్పు చెక్కలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా వేసుకుని ఇప్పుడు వీటిని మనం పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా పొడి పొడిగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న ఈ పల్లీల పౌడర్ని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బియ్య పిండిలో వేసుకోండి. ఈ బియ్య పిండిలో హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. నానబెట్టిన పచ్చి శనగపప్పు 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఈ బియ్య పిండి కలుపుకోవడానికి వేడి నీళ్ళే పోసుకోవాలి. వేడి నీళ్ళు పోసుకుంటూ నేను ముందుగా స్పూన్తో మిక్స్ చేసుకుంటున్నానండి. వాటర్ వేడిగా ఉంటుంది కాబట్టి ముందుగా స్పూన్తో మిక్స్ చేసుకోండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం దీన్ని చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. చల్లారిన తర్వాత ఈ విధంగా చేత్తో మిక్స్ చేసుకోండి. చపాతీ పిండి ముద్దలాగా కలిపి పెట్టుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని కొంచెం కొంచెం బియ్య పిండిని తీసుకుని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. వేడి నీళ్ళు పోసి బియ్య పిండి కలుపుకోవడం వల్ల బియ్య పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ బియ్య పిండి మొత్తం మనం చిన్న చిన్న ఉండలుగానే తయారు చేసుకునేయాలి. అప్పుడు పప్పు చెక్కలు చాలా ఈజీగా తయారు చేసుకునేయచ్చండి. మనం కలిపి పెట్టుకున్న బియ్య పిండి ముద్దని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక తడి బట్టని తీసుకోవాలండి. ఈ బట్టని మనం వాటర్లో పిండేసి ఈ విధంగా పరుచుకోండి. పరుచుకుని మనం తయారు చేసుకున్న బియ్యపు ఉండలను పెట్టుకుని ఇలాంటి ఒక కవర్ని తీసుకోండి. ఈ కవర్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం ఏ పక్క అయితే ఆయిల్ అప్లై చేసి ఉంటామో అది బియ్యం పిండి ఉండ పైన ఉండేలాగా పెట్టుకుని అడుగు చదరంగా ఉండ ఒక గిన్నెని తీసుకుని ఈ విధంగా పప్పు చెక్కల్ని తయారు చేసుకోండి. చాలా ఈజీగా ఎన్ని పప్పు చెక్కలైనా ఒక 10 నిమిషాల్లోపే మనకి రెడీ అయిపోతాయండి.
చూసారుగా, కవర్కి అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు మనకి చూసారా, మనం వేసుకున్న తడి బట్టకు కూడా అంటుకోకుండా ఈజీగా మనకి పప్పు చెక్కలు తయారైపోయినాయండి. తర్వాత నేను ఇంకోటి కూడా మీకు తయారు చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా కవర్కి లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని, ఆయిల్ అప్లై చేసిన పక్క మనం బియ్య పిండి వండ పైన పెట్టుకుని ఈ విధంగా అన్ని పప్పు చెక్కల్ని మీరు తయారు చేసుకోవచ్చండి. నేను 5 నిమిషాల్లోపే ఈ విధంగా అన్ని పప్పు చెక్కల్ని తయారు చేసుకున్నాను. ఈ విధంగా తయారు చేసుకున్న పప్పు చెక్కల్ని మనం స్టవ్ మీద బాండెల్లో ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలండి. ఒక కవర్ ఉంటే చాలండి, మీరు ఆయిల్ అప్లై చేసుకుని ఈ విధంగా ఈజీగా అన్ని పప్పు చెక్కల్ని రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు బాగా ఆయిల్ హీట్ ఎక్కింది. ఇందులో నేను 4-5 పప్పు చెక్కలను వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే పప్పు చెక్కలు మనకి రెడీ అయిపోతాయండి. చూసారుగా, ఈ విధంగా కలర్ రావడం. అన్నిటినీ తీసేయండి. తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకుందాం. చూసారుగా, ఎంతో కలర్గా టేస్టీగా ఉండే పప్పు చెక్కలు మనకి రెడీ అయిపోయాయండి. నేను మిగతావి కూడా నూనెలో వేసుకుంటున్నాను. చాలా వేడిగా ఉన్నాయండి. చూడండి, వేడిగా ఉన్నా కూడా చాలా క్రిస్పీగా ఉన్నాయి. చల్లారిన తర్వాత ఇంకా బాగుంటాయండి. చాలా క్రిస్పీగా ఉండే పప్పు చెక్కలండి. మీరు ఎవరికి తయారు చేసి పెట్టినా ఎలా తయారు చేశారని మిమ్మల్ని తప్పకుండా అడుగుతారు. 2 నెలలు నిల్వ ఉన్నా సరే చాలా కరకరలాడుతూనే ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.